క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము యోబును ఒకసారి పరిశీలిస్తే యోబు ఊజు దేశంలోనే ధనవంతుడు. అయితే ఆయన యథార్థవంతుడయి న్యాయవంతుడయి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎంతో ఆస్తిపరుడై ఉండి కూడా దేవునిని ఆరాధించేటువంటి వ్యక్తిగా మనము యోబును చూస్తూ ఉన్నాము. మరి అనేక మందికి అన్నీ ఉంటాయి, కానీ ఎంతోమంది ఏ విధముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారో మనము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, చాలామంది ధనవంతులుగా ఉంటూ ఉన్నారు, కానీ వారికి ఆ ధనము, ఆ ఐశ్వర్యము, ఆ ఘనత, ఆ పేరు అవన్నీ కూడా దేవుడు కలుగ చేసినవే అని చెప్పేసి మరచిపోయి వారికి వారే మా శక్తి సామర్థ్యాల కోసం మేము వాటన్నిటిని సంపాదించుకున్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి నీవు పని చేసుకున్నా, ఉద్యోగం చేసినా, ఏది చేసినా నీవు సంపాదించుకుంటున్నావు. ఆరోగ్యమే నీకు లేకపోతే నీవు సంపాదించేటువంటి వారా? లేదు కదా. మరి యోబుకు అంత ధనము, అంత ఐశ్వర్యము, అంత పేరు, అంత ఘనత అవన్నీ ఉన్నా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. దేవుని యందు చెడుతనాన్ని విసర్జించేసి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా బ్రతికాడు. ఏమాత్రం కూడా గర్వం కానీ, అహంకారం కానీ, ఇంకా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయటం కానీ ఆయన చేయలేదు. ఎందుకంటే భయంకరమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా ఆ తన యథార్థతను విడిచిపెట్టలేదు, తన న్యాయాన్ని వదులుకోలేదు. మరి ఈరోజు దేవుని బిడ్డగా చెప్పుకుంటున్నటువంటి నీవు ఏ విధంగా జీవిస్తున్నావు? నీవు న్యాయాన్ని విడిచిపెడుతున్నావా? అన్యాయ మార్గంలో నడుస్తున్నావా? ఇతరులకు అన్యాయం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? దేవుడు చెప్పినటువంటి మాటలను నీవు వింటూ ఉన్నావా? లేకపోతే ఈ చెవిన వినేసి ఆ చెవిన వదిలేస్తున్నావా? ఇలాంటి పరిస్థితి ఏమాత్రం కూడా మనము చేయకూడదు. ఎందుకంటే దేవుని బిడ్డలుగా మనం పిలువబడుతూ ఉన్నాం. ఆయన మన కోసము దక్కి వచ్చినటువంటి దేవుడు. ఆయన తన ప్రాణాన్ని అర్పించి మనల్ని రక్షించినటువంటి దేవుడు. కాబట్టి అంత గొప్ప దేవుడును మనము ఈరోజు కలిగి ఉన్నాము.
మరి దేవుడు చెప్పినటువంటి మాటను మనము వినాలి కదా. దేవుడు చెప్పినటువంటి మాటను త్రోసివేయటానికి మనము ఏ పాటి వారము? కాబట్టి యోబు అయితే ఆ రోజులలోనే దేవుణ్ణి ఎంతగా దేవునికి ప్రియమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రతిరోజు కూడా చదువుకుంటూ ఉన్నాం యోబు గురించి. మరి మన జీవితాలలో కూడా యోబు లాంటి న్యాయాన్ని కూడా మనము ధరించుకుని ఉండాలి. మనము ఇతరుల పట్ల అన్యాయంగా ప్రవర్తించకూడదు, అన్యాయంగా మనము పనులను చేయకూడదు, ఎవరికి ఏ హాని కూడా మనము తలపెట్టకూడదు. అలా పెడుతూ ఉన్నాము అంటే సాతానే మనలో ఉన్నట్టు, ఆ సాతాన ఆలోచనలను వాడి క్రియలనే మనము చేస్తున్నట్టుగా మనము ఉంటాం. కాబట్టి సాతానుకు మనం ఏమాత్రం కూడా చెవి యొగ్గకూడదు. దేవుడు చెప్పినటువంటి మాటలను మనము వినేటువంటి వారమై ఉండాలి. ఇక్కడ యోబుకు భయంకరమైనటువంటి శ్రమలు వచ్చినా కూడా యోబు తన న్యాయాన్ని వదిలిపెట్టలేదు, తన యథార్థతను విడిచిపెట్టలేదు. కాబట్టి న్యాయవంతుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు మళ్ళీ రెండంతల ఆశీర్వాదాన్ని అనుగ్రహించినాడు. తను కోల్పోయిన దానికంటే కూడా తిరిగి రెండంతలు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మనకు రెండంతల ఆశీర్వాదం కావాలి అంటే నీవు కలిగి ఉన్నటువంటి యథార్థతను, నీవు కలిగి ఉన్నటువంటి న్యాయమును నీవు విడిచిపెట్టొద్దు. ఎందుకంటే అలాంటి న్యాయం కలిగినటువంటి వ్యక్తిగా నీవు జీవిస్తే దేవుడు నీకు యోబులకు ఇచ్చినటువంటి విధముగా రెండంతల ఆశీర్వాదాన్ని ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. మరి నీవు సిద్ధముగా ఉన్నావా నీ న్యాయాన్ని వదిలిపెట్టుకోకుండా ఉండటానికి? మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా ప్రభు, ఆ యోబు జీవితంలో అనేక శ్రమలను పొందుకున్నా గాని తండ్రి తన న్యాయాన్ని విడిచిపెట్టలేదు. అలాగే ఈరోజు ఈ యొక్క ప్రియ బిడ్డలందరూ కూడా ఎన్ని శ్రమలను పొందుకున్నా కానీ ప్రభువ న్యాయాన్ని విడిచిపెట్టుకోకుండా తండ్రి, నీ యొక్క భయము భక్తిని విడిచిపెట్టుకోకుండా తండ్రి, నీ యందు నమ్మకం విశ్వాసంతో ఉండే బిడ్డలుగా వాడుకున్నాను యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.